మృదంగ వాద్య సమ్మేళనంలా డెక్కల శబ్దం చేస్తూ విసురుగా ఆవరణలోకి వచ్చి ఆగాయి అశ్వాలు. అశ్వాల చప్పుడు విన్న అపరంజి గుమ్మంలోకి వచ్చింది. కాసేపట్లో వంటవాడి సహాయంతో వచ్చిన ఆమె భర్త మోదకుడు ఆమె భుజం మీద చేతిని వేసి విరిగిన కాలును పైకెత్తుకుని ఒంటి కాలు మీద నిలుచున్నాడు. అపరంజి అశ్వం మీదున్న రాజభటుల్ని తేరిపార చూసింది. ఆరుగురు భటులు శిరస్త్రాణాలు ఖడ్గాలు ధరించి ఉన్నారు. వాళ్ల ముందు వాళ్ల నాయకుడుగా గుర్రం మీద కూర్చున్నాడు ఉలూకుడు. అతను విదారకుడి మేనల్లుడని అపరంజి దంపతులకు తెలుసు. ఉలూకుడు గుమ్మంలో నిల్చున్న దంపతుల్ని ఎగాదిగా చూశాడు. ఎక్కడ వాడు? గుడ్లురిమి చూస్తున్న ఉలూకుడిని ప్రశ్నార్థకంగా చూసింది అపరంజి. ఎవరు? వాడే నీ అంగరక్షకుడు శివనంది. పరదేశ చోరుడిని ఆశ్రయం కల్పించావు. అది రాజద్రోహం. శిక్ష అనుభవిస్తారు నువ్వు నీ మొగుడు. ఉలూకుడు గద్దించాడు. ఎక్కడున్నాడు వాడు? రమ్మను. ఎందుకు? అతనితో నీకేం పని? అపరంజి ధైర్యంగా అడిగింది. వాడితో నాకేం పని లేదు. నాకు కావలసింది వాడి కాళ్ళు చేతులు. నగర పౌరుల మీద చేయి చేసుకున్నాడు వాడు. అది నేరం. నీ మేనమామ గారు నా కాలు విరగ్గొట్టారు. అది నేరం కాదా? కట్టుతో ఉన్న కాలు చూపిస్తూ అన్నాడు మోదకుడు. ఇచ్చిన సొమ్ము వెగ్గొడితే ఎవడైనా కాళ్ళు విరగ్గొడతాడు. ఉలూకుడు వెటకారంగా అన్నాడు. ముందు బయటకి రమ్మను. ఎక్కడ దాక్కున్నా వాణ్ణి వదిలిపెట్టం. ఇటు తిరుగు, నీ వెనకే దాక్కున్నా. అపరిచితుడి కంఠధ్వని విని ఉలూకుడు తటాలను తల తిప్పి చూశాడు. చిన్న ఒంటెద్దు బండి మీద సరుకుల మూటలు వేసుకుని విపణి వీధి నుంచి అప్పుడే ఆవరణలోకి వచ్చిన నందిని అపరంజి మోదకుడు ఆందోళనగా చూస్తున్నారు. భటుల గుర్రాలు ఉలూకుడి గుర్రము నంది వైపు తిరిగాయి. ఉలూకుడు కళ్ళు చిట్లిస్తూ నందిని తదేకంగా చూశాడు. మొన్న రాత్రి పారిపోతున్న నేరస్తురాలు ఉపవీధిలోకి వెళ్ళిందంటూ నన్ను తప్పుదారి పట్టించింది నువ్వేగా? ఉపవీధిలోకి వెళ్ళిందన్నాను. అది తప్పుదారి అని నాకు తెలీదు, నంది చిరునవ్వుతో అన్నాడు. నంది మారు మాట్లాడకుండా కిందకు దూకి ఉలూకుని వైపు చూశాడు. నిన్ను బంధిస్తున్నాం, రాజాజ్ఞ, ఉలూకుడు హెచ్చరికగా అన్నాడు. ఎందుకు? గౌరవనీయులైన ఈ నగర పౌరుల్ని నువ్వు శారీరకంగా హింసించావు. అక్రమంగా అనధికారికంగా మా నగరంలో ప్రవేశించి నివసిస్తున్నావు. ఈ రెండు అపరాధాలే. నువ్వు పరదేశ చోరుడివి, అది మరొక అపరాధం. అందుకు బంధిస్తున్నాం అంటూ ఉలూకుడు భటుల వైపు చూశాడు. అపరాధిని బంధించండి.
ఇద్దరు భటులు గుర్రాల మీద నుండి కిందకు దూకారు. ఒకరి చేతిలో జంట కంకణాల ఆకారంలో సంకెళ్లున్నాయి. ఇద్దరూ నందిని సమీపించారు. సంకెళ్లున్న భటుడు నంది వెనుకకు వెళ్ళాడు. చేతుల్ని వెనక్కి పెట్టు. నంది రొమ్ము మీద నిర్లక్ష్యంగా బలంగా అరచేత్తో తట్టి హెచ్చరించాడు. ముందు నిల్చున్న భటుడు నంది చేతుల్ని వెనక్కి పెట్టుకుంటూ భటుడి వైపు చిరునవ్వు నవ్వాడు. ముందు నిల్చున్న భటుడు పొరపాటు చేస్తున్నాడు. తన వెనుక వైపు వెళ్ళిన భటుడు వదిలిన ఊపిరి వెచ్చగా నంది మెడ మీద సోకింది. ఆ భటుడు పొరపాటు చేస్తున్నాడు. తనకు కావాల్సింది అదే. నోరు మెదపకుండా తిరగబడకుండా లొంగిపోతున్న నందిని ఆశ్చర్యంగా ఆందోళనగా చూస్తున్నారు అపరంజి దంపతులు. బంధిస్తే అతడిని చెరలో పడేస్తారు. విడుదల దైవానికే ఎరుక. నంది తలను కొద్దిగా ముందుకు వాల్చాడు. మరుక్షణం అతని మెడనరాలు పురెక్కిన నులకల్లా బిగుసుకున్నాయి. భటుడి ఊపిరి మళ్లీ మెడ మీద వెచ్చగా సోకింది. నంది తల తటాలున వెనక్కు జరిగింది. ఇనుప గదలాగా భటుడి ముఖాన్ని తాకింది. ఫట్టుమని చప్పుడైంది. భటుడు చెవులు చిల్లులు పడేలా కెవ్వుమన్నాడు. అతడి పోటుకు వాడి ముక్కు ఎముక విరిగింది. నందికి తెలుసు. నంది కుడిచెయ్యి మెరుపులా కదిలింది. తన ముందు నిల్చున్న భటుడు సహచరుడి స్పందన నుంచి కోలుకునేలోగా అతని వరలోని కత్తిపిడిని నంది వేళ్లు పట్టుకున్నాయి. అదే క్షణంలో అతని కాలు పైకి లేచింది. భటుడి పొట్ట మీద బలంగా తన్నాడు నంది. భటుడు విసురుగా వెల్లకిలా పడిపోయాడు. అతని తల గుర్రం వెనుక కాలు దగ్గరగా నేలకు తాకింది. బెదిరిన గుర్రం బలంగా కాలు విసిరింది. భటుడి తల మీద పగలేసిన కొబ్బరికాయలా చప్పుడు చేసింది. అపరంజి, మోదకుడు ఆశ్చర్యంగా చూస్తున్నారు. నందికి సంకెళ్లు వేయబోయిన భటుడు ముఖాన్ని దోసిట్లో దాచుకుని మూలుగుతున్నాడు. దోసిట్లోంచి నెత్తురు బొట్లు బొట్లుగా నేల మీదకి కారుతోంది. ఇంకా గుర్రాల మీదే ఉన్న ఆ నలుగురు భటులు ఉలూకుడు తమ ముందు ప్రత్యక్షమైన దృశ్యాన్ని నివ్వెరపాటుతో చూస్తూ విగ్రహాల్లా ఉండిపోయారు. ముందుగా ఉలూకుడు తేరుకున్నాడు. భటుల వైపు ఉరిమి చూశాడు. చూస్తారేం, బంధించండి వాణ్ణి, ఉలూకుడు అన్నాడు. నలుగురు అశ్వికులు కిందికి దూకారు. వరల్లోంచి కత్తులు దూస్తూ నంది వైపు పరిగెత్తారు. సాయంకాలం ఎండలో నంది చేతిలోని ఖడ్గం తళుక్కున మెరుస్తూ మెరుపు తీగల కళ్ళు చెదిరే వేగంతో కదులుతోంది. ఆ వేగాన్ని కళ్ళతో అంచనా వేయలేక, కత్తులతో ఆపలేక చూస్తూ ఉండిపోయారు ముందున్న ఇద్దరు భటులు. కాసేపట్లో భటులు నలుగురు నందికి నలువైపులా సర్దుకుని ఖడ్గచాలనం ప్రారంభించారు. వాళ్ళ కత్తులలో శక్తి ఉండవచ్చు గాని చేతులలో తన చేతిలో ఉన్నంత శక్తి లేదు. నందికి తెలుసు, తన తండ్రి తాత తనకు అద్భుతమైన శక్తినిచ్చే వ్యాయామాలు నేర్పించారు. నిరంతర శిక్షణ తన శరీరాన్ని రాటుదేల్చింది. నంది చేతిలోని కత్తి కొద్దిగా పైకి లేచింది.
అతను మెరుపులా గుండ్రంగా తిరిగాడు. లోహం లోహాన్ని తాకుతున్న శబ్దం చుట్టూ వ్యాపించింది. రెప్పపాటులో భటుల శిరస్త్రాణాలు నాలుగు గాలిలో ఎగురుతూ నలువైపులా పడ్డాయి. తలలు తెగిపోతాయేమో అని భయపడిపోయిన భటులు తేరుకోవడానికి కొన్ని క్షణాలు పట్టాయి. నంది చేతిలో నాట్యం చేస్తున్న ఖడ్గానికి ఆ వ్యవధి చాలు. అది మెరుపు తీగలా కదిలింది. ఖడ్గ యోధుల్ని, ఉలూకుడిని, అపరంజి దంపతులను ఆశ్చర్యానికి గురి చేస్తూ నాలుగు కత్తులు చేతుల నుండి జారిపోయి దూరంగా పడిపోయాయి. భటుల కళ్ళు కళ్ళు విచ్చుకుంటూ ప్రాణభయంతో చూశాయి. నంది చేతిలో కదన తొక్కిన కత్తి చేస్తున్న సైగను అర్థం చేసుకున్న భటులు నంది ఎదురుగా ఒకరి పక్కన ఒకరు నిలబడి ఆందోళనతో చూశారు. కింద పడి మూలుగుతున్న ఇద్దరు సహచరుల్ని వాళ్ళ గుర్రాల మీద అడ్డంగా పడవేయండి నంది హూంకరించాడు. ఇద్దరేసి భటులు ఒక్కొక్కరిని లేవనెత్తి వాళ్ళ అశ్వాల మీద అడ్డంగా పడుకోబెట్టి ప్రశ్నార్థకంగా నంది వైపు చూశారు. ప్రాణాలు నిలుపుకోదలుచుకుంటే మీ గుర్రాలెక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. భటులు ఉలూకుడి వైపు ఒకసారి చూసి తమ గుర్రాలు ఎక్కేశారు. వాళ్ళు అధిరోహించిన గుర్రాలు నాలుగు ప్రధాన ద్వారం వైపు కదిలాయి. ఇద్దరు భటులను మూటలాగా మోస్తున్న రెండు గుర్రాలు వాటిని అనుసరించాయి. వెళ్తున్న గుర్రాలను, నందిని మార్చి మార్చి చూస్తున్నాడు ఉలూకుడు. నంది తనకు కొంచెం దూరంలో పడి ఉన్న ఖడ్గాన్ని అందుకున్నాడు. ఉలూకుడి దగ్గరగా నడిచాడు నంది. కత్తి పిడి ఉలూకుడి వైపు ఉండేలా పట్టుకుని అతని వైపు నడిచాడు. కత్తి అందుకో, నేను నిరాయుధునితో యుద్ధం చేయను. పైనుంచే తలపడతావో నేలకు దిగి యుద్ధం చేస్తావో నీ ఇష్టం. ఉలూకుడు మౌనంగా చూశాడు. అతని కళ్ళల్లో భయము, అవమానము, ఉక్రోషము కలుస్తూ విడిపోతూ ధ్వని కనిపిస్తున్నాయి. నంది చేతిలోని కత్తి చివాలున గాలిని కోస్తూ చప్పుడు చేసింది ఉలూకుణ్ణి ఆహ్వానిస్తూ. ఉలూకుడు ఉలికిపడి చూశాడు. అతని పెదవులు అదిరాయి. ఈ ఉలూకుడు యుద్ధం చేసేవాడు కాదు, చేయించే వీరనాయకుడు. నంది అతన్ని చిరునవ్వుతో చూశాడు. ఉలూకుడు నంది అందిస్తున్న కత్తిని అందుకుని దూరంగా విసిరి పారేసి అశ్వాన్ని వీధి వైపు మళ్లించాడు. ప్రధాన ద్వారాన్ని దాటాక గుర్రాన్ని ఆపి తల తిప్పి నంది వైపు నిప్పులు కక్కుతూ చూశాడు. ఇల్లు అలికావు, ఇంకా పండగ అవలేదు. అవనివ్వను. నిన్ను నీకు ఆశ్రయం ఇచ్చిన ఇంటిని దిగ్బంధం చేస్తాను. ఉలూకుడు బిగ్గరగా అరిచాడు. నీకు స్వాగతం చెబుతున్నాను, నంది నవ్వుతూ అన్నాడు. ఒక్కసారి ఉరిమి చూసి ఉలూకుడు తన గుర్రాన్ని అదిలించాడు.
కింద చెల్లాచెదురుగా పడిన శిరస్త్రాణాల్ని ఖడ్గాన్ని తీసుకుని నంది గుమ్మం వైపు నడిచాడు. అన్నింటినీ ద్వారం పక్కన ఉన్న అరుగు మీద కుప్పగా పెట్టాడు. సహాయకుడు సరుకుల బండి వైపు వెళ్ళాడు. నిలువెత్తు నివ్వెరపాటులా తననే చూస్తున్న అపరంజిని, మోదకుడిని, సహాయకుడిని చిరునవ్వుతో చూశాడు. భయపడ్డారా? భయం లేదు, లోపలికి పదండి అన్నాడు. అందరూ లోపలికి వెళ్ళారు. ఉలూకుడు మన ఇంటిని ముట్టడిస్తాడు మంచం మీద కూర్చుంటూ అన్నాడు మోదకుడు. అందుకు సందేహమా? మొన్న మేనమామ విదారకుడు దెబ్బతిన్నాడు. ఇప్పుడు తాను మట్టి కరిచాడు అపరంజి అంది. ఈసారి ఆ దుర్మార్గుడు సైన్యమంతా బలగంతో వస్తాడు. కత్తి పట్టలేకపోయినా కసి ఎక్కువ వాడికి మోదకుడు అన్నాడు. ఉలూకుడు రావడం నాకు ప్రమాదం గుమ్మం వద్ద నుంచి సన్నగా వినిపించింది. అందరూ అటు చూశారు. లాలస గుమ్మంలో చట్రంలో చిత్రసుందరిలా నిలుచుంది. ఆమె ముఖంలో భయం ప్రస్ఫుటంగా ప్రత్యక్షమవుతోంది. నంది ఆమెనే చూస్తున్నాడు. చాటు నుంచి చూశాను. ఉలూకుడిని గుర్తుపట్టాను. అతను యువరాజు కళింగరత్న తొత్తు. నన్ను మళ్లీ చెరలో వేస్తారు. బలవంతంగా రాక్షస వివాహం చేసుకుంటాడు కళింగరత్న. లాలస కంఠం వణికింది. భయపడకండి, మిమ్మల్ని ఆ రాక్షసుల బారిన పడనివ్వను నంది ధైర్యం చెప్తూ అన్నాడు. లోపలికి రమ్మన్నట్టు తల ఊపాడు. లాలస మంచం దగ్గరగా వచ్చింది. నంది అపరంజిని మోదకుడిని చూస్తూ అన్నాడు. మీరు ఇప్పటికే ఊహించి ఉంటారు. మీ యువరాజు అపహరించిన కామరూప రాకుమారి ఈమె. పేరు లాలస. ఈమె ఎవరో ఒంటరి యువతి అని మాత్రమే మీకు చెప్పాను. మీ నుండి నిజం దాచడం ఇష్టం లేదు. నేను ఇక్కడ ఉండడం మీకు, నాకు, రాకుమారికి ప్రమాదమే. రాకుమారికి మీ గృహం ఆశ్రయం అయిన విషయం అతి రహస్యంగా ఉంచండి. మీ పనివాళ్లను హెచ్చరించండి. అపరంజి మోదకుడు తలలు పంకించారు. మేమిద్దరము చీకటి పడగానే బయలుదేరుతాం. నాయనా శివనంది, మెరుపులాగా వచ్చావు, మెరుపులాగే వెళ్ళిపోతున్నావు. నువ్వు ఎవరివో, ఎక్కడి నుంచి వచ్చావో మాకు తెలీదు అపరంజి విచారంగా అంది. నా నిజమైన పేరు మాత్రం చెబుతాను. ఎక్కడి నుండి వచ్చానో, ఎందుకు వచ్చానో చెప్పలేను. నా పేరు శివనంది కాదు, నంది. భవిష్యత్తు మనల్ని మళ్ళీ కలుపుతుందని ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. అప్పుడు నా గురించి పూర్తిగా మీకు చెబుతాను. ఇప్పటికి క్షమించండి. నంది మోదకుడి కంఠంలో ఉద్వేగం పలికింది. అపరంజి నాకు అక్కను బావను చూడ్డానికి తప్పకుండా వస్తాను. నంది చిరునవ్వు నవ్వాడు. నంది వైపు లాలస ఆశ్చర్యంగా చూస్తోంది. అపరంజి కళ్ళు తడిగా మెరవడం ప్రారంభించాయి. ఈ రాత్రికో రేపో ఉలూకుడు ఇబ్బడి ముబ్బడిగా భటులను తీసుకుని మీ ఇంటిని ముట్టడిస్తాడు.
అతన్ని ఎలా వదిలించుకోవాలో, మిమ్మల్ని ఎలా రక్షించుకోవాలో చెప్తాను. ఆ ఉపాయాల్ని అక్షరం పొల్లుపోకుండా ఆచరణలో పెట్టండి. మీరు ఆడబోయే నాటకం మిమ్మల్ని నిజమైన కళింగ పౌరులుగా, దేశభక్తులుగా, రాజభక్తులుగా ఉలూకుడికి చూపిస్తుంది. నంది, కనీసము నీది ఏ రాజ్యమో ఏ ఊరో చెప్పు నాయనా, అపరంజి ప్రేమగా అడిగింది. నంది ఆమె వైపు జాలిగా చూశాడు. ఈ తమ్ముడిని నమ్ము, మళ్ళీ వస్తాను, అన్నీ చెప్తాను. ఇప్పుడు మీరు ఆడాల్సిన నాటకం ఏమిటో చెప్తాను, జాగ్రత్తగా వినండి అంటూ నంది తగ్గుస్వరంతో చెప్పసాగాడు. నంది గోడకు జార్లాబడి కూర్చున్నాడు. పూరిపాక గోడను ఆనుకుని ఉన్న కుక్కి మంచం మీద రాకుమారి లాలస ఆదమరిచి నిద్రపోతోంది. నగరం చివర దూరంగా విసిరివేసినట్టున్న పూరిపాక అపరంజి భోజనశాలలో పనిచేసే సహాయకుడిది. చీకటి రాత్రిలో గడప దాటడానికి అనువైన ప్రదేశం. ఉలూకుడికి అనుమానం రాని ప్రదేశం. సహాయకుడు చేసిన చక్కటి ప్రతిపాదన. అతను వివరించిన ఆనవాళ్ల ఆధారంగా చాలాసేపు ఉపవీధుల గుండా నడిచి అర్ధరాత్రి దాటే సమయానికి ఇక్కడికి చేరుకున్నారు. అపరంజి తెలివిగా రాకుమారికి మారువేషం వేసింది. ఆమె శిరోజాల అమరికతో ముఖం మారిపోయింది. పైకి కనిపించే ఆమె చర్మం రంగు నల్లగా మారిపోయింది. తను వస్త్రాలు మార్చుకున్నాడు. తలపాగా తన మూల రూపాన్ని తనలో దాచుకుంది. అపరంజి ఆమె భర్త క్షేమం కోసం తాను ఆడుతున్న నాటకాన్ని చక్కగా రక్తి కట్టించారు. భోజనాలకి వచ్చిన వాళ్ళందరూ ఆ నాటకాన్ని ఆసక్తిగా చూశారు. ఉలూకుడు గాని ఇతర రాజోద్యోగులు గాని వస్తే అపరంజి దంపతులు పరదేశ చోరుణ్ణి వెళ్ళగొట్టారని సాక్ష్యం చెబుతారు. వాళ్ళందరూ చూస్తుండగానే తాను అపరంజి దంపతులను వేడుకున్నాడు. కాళ్ళ వేళ్లా పడ్డాడు. తాను దొంగను కానన్నాడు. తనను వెళ్ళగొట్టద్దన్నాడు. ఇక మీదట రాజభటుల మీద, ఉలూకుడు లాంటి ఉద్యోగుల మీద తిరగబాటు చేయనంటూ మొత్తుకున్నాడు. తను నేర్పిన తిట్లన్నీ అపరంజి అతి సహజంగా తిట్టింది. ఆమె భర్త మోలకుడు ఒంటికాలి మీద నిలుచుని దుడ్డుకర్రతో తనను కొట్టినంత పనిచేశాడు. మెడపట్టి గెంటుతుంటే అడుగులు పట్టుకుని అడుక్కుంటావేంటయ్యా, సిగ్గు లజ్జ లేదా, నీలాంటి పరదేశ చోరుడికి మా కళింగ రాజ్యంలో చోటు లేదు అంటూ భోజనాలకు వచ్చిన వాళ్ళందరూ తనను కేకలేశారు. నాటకం పూర్తయ్యాక తను బయలుదేరాడు. బరువుగా కాళ్ళు ఈడ్చుకుంటూ భోజనశాల వెనక ఇరుకు సందులో చీకటిలో యువరాణి లాలస తన కోసం వేచి ఉంది. ఆమె చేతిలోని చిన్న మూట తీసుకున్నాడతను. అపరంజి పెట్టిన తిండి బట్టలు ఉన్నాయందులో. చడీ చప్పుడు లేకుండా ఇద్దరూ చీకట్లో సహాయకుడి పూరిపాక వైపు నడక సాగించారు. నంది బరువుగా నిట్టూర్చాడు. మానవుల మధ్య అనుబంధాలు ఏర్పడటానికి అట్టే కాలం అవసరం లేదు. బజరంగి కుటుంబంతో పరిచయం, అపరంజి కుటుంబంతో పరిచయం తనకు ఆ సత్యాన్ని స్పష్టం చేశాయి.
తనకు వీడ్కోలు పలుకుతున్న ఆ దంపతుల విచారం అంతా ఇంతా కాదు. అపరంజి జలజలా కన్నీళ్లు కారుస్తూ వలవలా ఏడ్చేసింది. మోదకుడు చెమర్చుతూనే ఉన్న కళ్లను తుడుచుకుంటూనే ఉన్నాడు. పిల్లల మౌన విషాదం అందరినీ కలిచివేసింది. యువరాణి కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. దోసిట్లో మొహం దాచుకుని ఉండిపోయింది. నేను వచ్చాను. మీ మధ్య ఆప్యాయతలను నా స్వార్థంతో ఖండించాను. ప్రాణహాని మానహాని జరుగుతాయన్న భయం నా చేత ఈ అన్యాయాల్ని చేయిస్తున్నాయి. అపరంజి చేతులు పట్టుకుని గద్గద స్వరంతో అంది లాలస. ఆమె మాటలు అపరంజిని కదిలించి వేశాయి. మీ స్థితిలో నేనున్నా అదే చేసి ఉండేదాన్ని. యువరాణి గారు, మీకు తీరని అన్యాయం జరిగింది. స్త్రీకి రాకూడని కష్టం వచ్చింది మీకు. నంది కష్టాల కడలిని దాటించగలడు. రాకుమారి గారు, మీకు జరిగిన అన్యాయం మా కళింగ రాజ్యానికి కళంకం తెచ్చే ఘోర నేరం. ఆ కళంకాన్ని కడిగివేసే ప్రయత్నం మా ఇంట్లో ప్రారంభమైనందుకు గర్విస్తున్నాను మోదకుడు గర్వంగా అన్నాడు. నన్ను మీరు అనకండి, మీ బిడ్డలాంటి దాన్ని. అమ్మఒడి చేరేదాకా నేను సామాన్య యువతినే లాలస కళ్ళు తుడుచుకుంటూ అంది. అపరంజి, నందికి ఇవ్వడం మరిచిపోయేవు సుమా మోదకుడు నర్మగర్భంగా హెచ్చరించాడు. ఎలా మరిచిపోతాను అంటూ గొండిన దోపుకున్న చిన్న గుడ్డ సంచిని ఇవతలికి లాగింది అపరంజి. సంచిలోని నాణేలు గలగలమన్నాయి. నాయనా, ఎంత దూరం ప్రయాణం చేయాలో, ఎన్ని నాళ్లు ప్రయాణం చేయాలో, ఎన్ని ఊళ్ళు దాటాలో దారి బత్తం అవసరం. గుప్పుడే గుప్పుడు వరహాలు తీసుకో. దానం అనుకోవద్దు, సహాయం అనుకోవద్దు, అక్కయ్య ఇస్తున్న దీవెన అనుకో అపరంజి నందికి సంచి అందిస్తూ అంది. మీకు రుణపడిపోతున్నాను నంది సంచిని అందుకుంటూ అన్నాడు. మీ ప్రేమను దీవెనలను నిరాకరించలేను. మీకోసం రొట్టెలు సిద్ధం చేయించాను. 2-3 దినాలు బాగానే ఉంటాయి అపరంజి చిన్న మూట లాలసకు అందిస్తూ అంది. ఇందులో ఇద్దరికీ అవసరమైన బట్టలున్నాయి తల్లి. మిమ్మల్ని భవిష్యత్తులో కలుసుకోవాలి, మీ రుణం తీర్చుకోవాలి. అందుకోసం మా ఇలవేల్పు కామరూపాంబికను ప్రార్థిస్తాను లాలస గద్గద కంఠంతో అంది. అపరంజి, ఆ ఉలూక రాక్షసుడు ఏ క్షణములో అయినా బలగంతో రావచ్చు. యువరాణిని మన తోట వెనుక చీకటి సందులో వదిలిపెట్టిరా. భోజనశాలకు వెళ్ళి జనం కళ్ల ముందు నందిని వెళ్ళగొడదాం మోదకుడు చిరునవ్వుతో హెచ్చరించాడు. పూరిపాకలో ప్రవేశిస్తున్న మసక వెలుతురు, కోడిపుంజుల మేలుకొలుపు నందిని హెచ్చరించాయి. ఆలోచనలు చాలించి నంది కూర్చున్న చోటు నుండి లేచాడు. పెరటివైపు ఉన్న పొట్టి తలుపు తెరుచుకుని వెలుపలికి వెళ్ళాడు. వేకువ వెలుతురు చీకటిని అటూ ఇటూ తరుముతోంది. నిద్రలేని కారణంగా కళ్ళు మండుతున్నాయి. రాకుమారి రక్షణ బాధ్యత తనకు నిద్రను దూరం చేసింది.
దంతధావనాలు ముగించి తాను ప్రయాణానికి సిద్ధం కావాలి. రాకుమారిని మేలుకొలిపి ఆమెను సిద్ధం చేయాలి. నంది వేపకొమ్మ విరుచుకొని నీటి తొట్టి వైపు అడుగులు వేశాడు. మసక చీకటి మాటునే నగర పొలిమేర దాటి వెళ్ళాలి.